అందరికీ నమస్కారం. నేను మీ పెండ్ర వీరని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు సంచార జాతుల టీవీ యూట్యూబ్ ఛానల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సంచార జాతుల టీవీ యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంచార జాతులకు సంబంధించినటువంటి కళా ప్రదర్శనలు కానీ, సంచార జాతులకు సంబంధించినటువంటి వారి భాష, వేష, వారి ప్రాంతాల్లో ఏ విధంగా జీవనం సాగిస్తున్నారు, ఏ విధంగా వారి యొక్క వేష, వారు నలుగురు కూర్చుని ఏ విధంగా ఆ సామాజిక వర్గాల్లో ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, అలాగే వారి కళా ప్రదర్శన ఏ రకమైనటువంటి కళా ప్రదర్శనలు ఉన్నాయి, లేదు వారి వృత్తి ఏం చేస్తున్నారు, అలాగే వారి యొక్క సమస్యలు ఏమున్నాయి, లేకపోతే వారి యొక్క ప్రధాన డిమాండ్ను కూడా వారు పంపించవలసినటువంటి బాధ్యత ఉంది. వా అన్నింటిని కూడా ఈ ఛానల్ ద్వారా అప్లోడ్ చేసి అందరికీ పంపించడం కోసం, అలాగే ఈ కళా ప్రదర్శనని, ఈ యొక్క సంచార జాతుల సంస్కృతిని, సాంప్రదాయాన్ని, సంచార జాతుల యొక్క జీవన విధానాన్ని సమాజానికి తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ని లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీరందరూ కూడా ప్రోత్సహించాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మీ మీ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి మీ వేష కట్టుబాట్లు కానీ, అలాగే ఒక మీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, జీవన విధానం అన్నీ కూడా మీ కింద పంపించినటువంటి నెంబర్కి మీరు పంపించినట్లయితే కనుక, పంపించేటప్పుడు మీ ప్రాంతం ఏ మండలం, ఏ నియోజకవర్గం, ఏ జిల్లా, ఏ ప్రాంతంలో ఈ యొక్క కులం ప్రధానంగా ఏ తెగకు సంబంధించిన వారు, బుడబుక్కల, దొమ్మర, మందుబండన, లేకపోతే పాములనా, లేకపోతే ఏ సామాజిక వర్గం అనేది మీరు పంపించినట్లయితే కనుక మేము తప్పనిసరి దీని ద్వారా పబ్లిక్ చేయడానికి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. దీనికి మీరు అందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.